జమ్మూ కాశ్మీర్లోని పహల్గాంలో విహారయాత్ర పర్యాటకులపై పాకిస్తాన్కు చెందిన ఉగ్రవాదులు దాడి చేసి ఇరవై ఆరు మందిని తుపాకులతో కాల్చి చంపడాన్ని ఖండిస్తూ డిచ్పల్లి మండల కేంద్రంలోని గన్పూర్ గ్రామంలో నలుపు రిబ్బన్లు మెడలో కట్టుకుని ర్యాలీ నిర్వహించి మహాత్మా గాంధీ విగ్రహం ముందు నిరసన వ్యక్తం చేయడం జరిగిందని సిపిఐఎంఎల్ న్యూ డెమోక్రసీ జిల్లా నాయకులు వేల్పు భూమయ్య తెలిపారు. ఈ కార్యక్రమంలో డిచ్పల్లి మండల కార్యదర్శి జేపీ గంగాధర్, పిఓడబ్ల్యూ జిల్లా ప్రధాన కార్యదర్శి సుప్రియ, పిఓఎల్ జిల్లా ఉపాధ్యక్షులు సాయినాథ్ తదితరులున్నారు.
మిత్రులారా, మొన్న కాశ్మీర్లో పర్యాటకులపై, యాత్రికులపై ఉగ్రవాద మూకల దాడి అత్యంత కిరాకంగా కిరాతకంగా ఇరవై ఎనిమిది మందిని కాల్చి చంపడం జరిగింది. అందులో కాశ్మీరీలు ఉన్నారు, వివిధ ప్రాంతాల నుంచి యాత్రికులు వచ్చినటువంటి వాళ్ళు ఉన్నారు. వాళ్ళను అత్యంత దగ్గర నుంచి మరీ మతము పేరు అడిగి చంపడం అనేది అత్యంత దారుణమైనటువంటి విషయం ఇది. ఈ దారుణంతో దాదాపుగా దేశమంతా కూడా అతలాకుతలమవుతుంది. దేశవ్యాప్తంగా లష్కర్ తోయబా సంస్థకు వ్యతిరేకంగా పెద్ద ఎత్తున ప్రజలు నిరసన తెలుపుతున్నారు. అందులో భాగంగానే సిపిఐఎంఎల్ న్యూ డెమోక్రసీ ఈ ప్రాంతంలో నిరసన కార్యక్రమాన్ని చేపట్టింది. ఇప్పటికైనా ఏదైతే కేంద్ర ప్రభుత్వం నిఘా వల్ప వైఫల్యం మూలంగానే అంత పెద్ద ఎత్తు కూడా ఉన్నారు. అత్యంత బాధాకరం ఈ యొక్క దారుణ మారణకాండను, ఉగ్రవాద దాడిని సిపిఐఎంఎల్ న్యూ డెమోక్రసీ ముక్తకంఠంతో ఖండిస్తూ ఉంది. ఇప్పటికైనా కేంద్ర ప్రభుత్వం తన నిఘా సంస్థను పటిష్టం చేసి దేశ ప్రజల భద్రతకు హామీ ఇవ్వాలని చెప్పేసి, ఇప్పటికైనా ఏదైతే రేపు రాబో రోజుల్లో ఒక ఏడాది అయితే అక్కడ కాశ్మీర్లో ఎన్నికలు రాబోతున్నాయి. ఆ ఎన్నికల్ని దృష్టిలో పెట్టుకొని ఇలా కొన్ని సంస్థలు వాళ్ళకు అనుకూలంగా ప్రయత్నం చేసే ప్రయత్నంలో వాళ్ళు ఉన్నారు. అది విడనాడి దేశ ప్రజల భద్రత కోసమే ముఖ్యంగా పనిచేయాలా, వాళ్ళ మీద కఠిన చర్యలు తీసుకోవాలా, వాళ్ళందరిపై తగిన చర్యలు తీసుకోవాలని చెప్పేసి ఈ ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తుంది. ప్రజలంతా కూడా అప్రమత్తంగా ఉండి ఈ యొక్క దాడులకు వ్యతిరేకంగా తిరగబడాలని చెప్పేసి కూడా పిలుపునివ్వడం జరుగుతూ ఉంది.